అలా మాకు సౌండ్ మాత్రం కీయని సౌండ్ వచ్చింది. కీయని సౌండ్ వస్తుంటే ఏందిరా అని అట్టే చూస్తా ఉన్నాం. ఆ నుంచి రావడం రావడం నేరుగా దిమ్మ కొట్టేట్టు క్రాస్ బండి తిరిగి పడిపోయింది. ఇటు పోయే బండి అది తిరిగేసింది మళ్ళీ పిచ్ లైన్. ఆయన కింద తినేసి అతను కొనుక్కో ఉన్నాడు గోడ కింద మంచం వేసుకుని. అతను మాత్రం స్పాట్ అయిపోయింది. కారు వచ్చి అతని మీద అతని మీద పడిపోయింది. కారులో ఉండేవాళ్ళు మాత్రం ఒక అతను మాత్రం బయట తీసాము. అతను ఒకరంత పర్వాలేదు. మిగతా నలుగురు మాత్రం, ఒక ఇద్దరు మాత్రం కొట్టుకుంటా ఉన్నారు. ఇద్దరు స్పాట్. ఇతను ఏమంటే అంగట్లో అతను అంటే స్పాట్ అయిపోయాడు. అతను చూసుకోలేము మేము అసలు. కారు వచ్చి అతని మీద పడిపోయింది. నలుగురు మాత్రం అసలు కనపడలే. లోపల దుమ్ము మట్టి మొత్తం పడిపోయింది. ఆ కారు తిరగదిస్తే దాని కింద మనిషి ఉన్నాడు అంగట్లో ఉన్న అతను. ముగ్గురు మాత్రం అదే నేను మేము చూసినప్పుడు మాత్రం ఇద్దరు మాత్రం ప్రాణాలతో కొట్టుకుంటున్నారు. ముగ్గురు మాత్రం ఈ అంగట్లో అతను అతను కారులో ఒక ఇద్దరు స్పాట్ అయిపోయింది. ఇది బుచ్చి నుంచి వస్తున్నారు, బుచ్చి నుంచి వస్తున్నారు. అది ఆ సర్కిల్ కాడికి రాగానే కారు కీయని సౌండ్ వచ్చి క్రాస్ తిరిగిపోయింది. రావడం రావడం క్రాస్ తిరిగి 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 రావడం రావడం నేరుగా దీన్ని కొట్టేసింది దిమ్మకి. ఆ దిమ్మకు కొట్టడం ఆ నుంచి కారు అప్సెట్ అయిపోయింది.
ఈరోజు నెల్లూరు జిల్లాలో పోతిరెడ్డిపాలెం జంక్షన్ దగ్గర, అంటే కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం జంక్షన్ దగ్గర ఒక కారు అదుపు తప్పి ఒక ఇంట్లో హిట్ ఇచ్చిందండి. హిట్ ఇవ్వడంతో ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయన ఒక ఆయన చనిపోయారు. అలాగే కారులో సిక్స్ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఆ సిక్స్ మెడికల్ స్టూడెంట్స్లో ఆల్రెడీ ఫైవ్ పీపుల్ ఇప్పుడు ఇప్పటికి వాళ్ళు చనిపోయారు. ఇంకొక పర్సన్ కొద్దిగా స్టేట్ ఆఫ్ కోమాలో ఉన్నారు. సో వీళ్ళంతా కూడా ఒక ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్ అయ్యి వస్తున్నారు. సో మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి వాళ్ళు కాలేజ్కి అటెండ్ అవ్వాల్సిందే. సో దానికోసం గాను నాకు తెలిసి రిటర్న్ అవ్వడంలో కంగారుగా రిటర్న్ అవుతున్నట్టున్నారు. వాళ్ళు అదుపు తప్పి సైడ్ ఉన్న హౌస్ని ఢీకొట్టడంతో అక్కడ హౌస్ పడిపోయింది ఫస్ట్ అంతా కూడా. అలాగే కారు కూడా మొత్తం అంతా చాలా క్రాష్ అయిపోయింది. సో వీళ్ళందరూ కూడా చనిపోయారు. అందరూ కూడా second year students, medical students అందరూ కూడా మన నెల్లూరుకు సంబంధించిన వాళ్ళే. సో ఇందులో మనకి పెద్ద ఆయన నడిగుంట వెంకటరామయ్య గారు ఒక ఆయన ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఆయన చనిపోయారు. అలాగే Jeevan Chandrareddy twenty two years, G Yagnesh twenty one years, Abhishek Raju twenty two years, Naresh twenty two years, Abhishek ఇంకొక అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్ అందరూ. ఇంకొక పర్సన్ నవనీత్ అన్న అబ్బాయి మాత్రం still coma, state of coma. అంతా అంటే కాలేజ్ స్టూడెంట్స్ అండి అందరూ కూడా డిఫరెంట్ ప్లేసెస్, అనంతపూర్ కానీ కడప కానీ పేరెంట్స్ అందరూ అక్కడి నుంచి రావాలి. అండ్ వీళ్ళందరూ కూడా లోకల్ ఇక్కడ మన మెడికల్ కాలేజ్ చదువుతున్నారు.
సో వాళ్ళందరూ కూడా యాక్సిడెంట్ అయింది. సీన్ ఆఫ్ అఫెన్స్ చూసి వచ్చాము. సీన్ ఆఫ్ అఫెన్స్లో యాక్చువల్లీ ఆ కార్ మార్క్స్ ఉన్నాయి. అలాగే హౌస్ హిట్ ఇచ్చిన హౌస్ కూడా అంతా పడిపోయి అన్ని క్రంబల్ అయిపోయింది. కారు కూడా మనం మళ్ళీ అక్కడి నుంచి తీసేటప్పటికి ఆల్మోస్ట్ అందరూ కూడా చనిపోయి ఉన్నారు. సో ఎవరైతే కొంచెం లైఫ్ సపోర్ట్ పోతుంది అనుకున్నామో మనం మనం హాస్పిటల్ తీసుకొచ్చాము. అందులో ఇద్దరు కూడా తీసుకొచ్చినప్పుడు ఒక అతను ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు వెళ్ళిపోయాడు, ఇంకొక ఆయన మాత్రం కోమా స్టేజ్లో ఉన్నాడు. అంతే.
మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తా ఉన్నారు, కానీ యూత్లో ఎందుకని మార్పు రావట్లేదు?
యా,
వాళ్ళు రాను రాను.
అంటే యాక్చువల్లీ ఒక చిన్నది ఏంటంటే వీళ్ళు నాకు తెలిసి కాలేజ్ వాళ్ళు తెలిసికుండా వెళ్ళారేమో అనుకుంటున్నాను, నాకు అనిపించింది. ఎందుకంటే మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి వాళ్ళకి లాబొరేటరీ ల్యాబ్ క్లాస్ ఉంది. సో వాళ్ళు అటెండ్ అవ్వాలంటే ఫాస్ట్గా రావడం అనేది concept. So maybe the speed is maybe so increased. మీరు ఆ వెహికల్ చూస్తే కూడా ఆ వెహికల్ క్రష్ అయిన విధానం చూస్తే కూడా స్పీడ్ చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, ఓవర్ స్పీడ్ వేశారు. So that is one of the reason. Awareness programs acting actually బాగా కండక్ట్ చేస్తున్నాం అండి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం సీట్ బెల్ట్, హెల్మెట్ అని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఓవర్ స్పీడ్ మరి వాళ్ళు చేసింది is bad incident. అది జరగకుండా ఉండ జరగకూడదు. వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, just second year medical students, అంటే just budding, but they have నా వాళ్ళు ఏమీ ఫాలో కాలేదు. సో అది we are conducting further formalities అన్ని కూడా కండక్ట్ చేసి కంప్లీట్ చేస్తాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.